రాత్రంతా ప్రార్థన చేసేంత భారం మనకు కావాలి. అనండి గట్టిగా. వంద విషయాలు పోగేసుకుని ఇది ఇంకా బాబు ఇంకా ఒంటి గంట అయిందా, ఇంకా రెండు అయిందా, అలాగ టైం చూసుకుంటా ఏదో మొండిగా బలవంతంగా లాగటం కాదు. ఒక్క మాట మీద ఒక్క అంశం కొరకు ఒక రాత్రంతా ప్రార్థన చేసే కృప. రాత్రంతా అలిగావా, రాత్రంతా సనిగావా, రాత్రంతా దెబ్బలాడావా, రాత్రంతా టీవీ చూసావా, రాత్రంతా నువ్వెన్నో నిద్రలేని రాత్రులు గడిపావా? మరి ఇన్ని పడ్డావు కదా రాత్రులు, నీ జీవితంలో ఒక రాత్రి అంతా ఎందుకు ప్రార్థన చేయకూడదు? ఒక రాత్రి అంతా ఒక ఎందుకు మోకాలు పడకూడదు? ఈ జబ్బింతే, నా తలరాతింతే, నా దరిద్రం ఇంతే, నాకు ఇంకా తగ్గదంట, నేను సత్తానంట, ఇలాంటి సిగ్గుమాలిన పాపిష్టి లౌకిక మాటలు మాట్లాడే బదులు సమస్తమును మార్చగల దేవుడు, నూతన సృష్టిగా చేయగల దేవుడు, క్రొత్త అవయవాలు పుట్టించగల దేవుడు నన్ను దాటిపోడు, నా కుటుంబాన్ని దర్శిస్తాడు, నేను చావను, సజీవునై దేవుని మహిమపరచెదను, భూమి మీద నీకు సాక్షిగా బ్రతుకుతాను. ఈ శాపం, ఈ రుణం, ఈ అప్పు, ఈ సందిగ్ధత, ఈ కొరత, ఈ లోటు తగ్గిపోయే దేవుని కార్యం ఒకటి జరగాలని ఒక రాత్రంతా ఎందుకు మొరపెట్టకూడదు?